పర్వతాలకు రారాణి kullu Manali. అక్కడి మంచు పర్వతాలను చూస్తే ఎవ్వరైనా చిన్న పిల్లలు అవ్వాల్సిందే. ఆ ప్రదేశంలో చిన్న, పెద్ద అనే తేడా లేకుండా పోటీపడి మంచు ముక్కలతో ఆడుకుంటుంటారు. ఆ ప్రాంతం ఏదని అనుకుంటున్నారా? అదే kullu Manali. చాలామంది kullu Manali అంటే ఒకే ఊరి పేరు అనుకుంటారు. కానీ రెండూ వేర్వేరు ఊరి పేర్లు. ఈ రెండు ఊర్లు ఒకదానికొకటి 45 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. హిమాలయ పర్వత ప్రాంతంలో విస్తరించిన ఈ రెండు ప్రదేశాలు తెల్లని మంచు దుప్పటి కప్పుకుని దేశ, విదేశీ పర్యాటకులను ఆకర్షిస్తుంటాయి. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర రాజధాని షిమ్లా నుండి 260 కిలోమీటర్లు దూరంలో ఉన్న మనాలికి చేరుకోవటానికి 9 గంటల సమయం పడుతుంది. అదే దేశ రాజధాని ఢిల్లీ నుంచైతే 18 గంటల ప్రయాణం. న్యూఢిల్లీ నుండి మనాలికి చేరుకోవటానికి టూర్ ప్యాకేజీలు, ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంటాయి. కనుక పర్యాటకులు ఎక్కువ భాగం ఇక్కడి నుంచే బయలుదేరుతుంటారు. ఇవి రెండూ పుణ్యక్షేత్రాలు కావు. వేసవి విడిది కేంద్రాలు. అక్కడి వాతావరణం చల్లగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. వివిధ రకాల సాహస క్రీడల్లో, మంచు క్రీడల్లో మరియు ఈ ప్రాంతపు ప్రత్యేక క్రీడలైన యాక్ సఫారీ, యాక్ స్కీయింగ్లలో కూడా పాల్గొనవచ్చు. kullu Manali ప్రాంతంలో వేసవి ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయిలో నమోదైతూ ఉంటాయి. కనుక వేసవి నుండి ఉపశమనం పొందేందుకై యాత్రికులు కుటుంబ సభ్యులతో, స్నేహితులతో వస్తుంటారు. ఇదొక హనీమూన్ స్పాట్ కూడా అండోయ్. ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ కాబట్టి చాలామంది హనీమూన్ కొరకే ఇక్కడికి రావచ్చు కూడా. ఇక ఆలస్యం ఎందుకు? చుట్టుప్రక్కల ప్రాంతాలను ఒక లుక్ వేద్దాం పదండి. మణికరణ్. కులు నుండి Manali వెళ్లే మార్గంలో మణికరణ్ ప్రదేశం ఉన్నది. పార్వతీ నది ఒడ్డున ఉన్న ఈ ప్రదేశం వేడి నీటి బుగ్గకు ప్రసిద్ధి చెందినది. ఈ మణికరణ్ గురుద్వారాకు దేశ, విదేశాల నుంచి ప్రజలు వస్తుంటారు. ఇక్కడ ఉన్న సల్ఫర్ ఉన్న వేడి నీటిలో కొన్ని రోజులు స్నానం చేస్తే అతని వ్యాధులు నయమవుతాయి. గురునానక్ దేవ్ జీ ధ్యానం చేసి గొప్ప అద్భుతాలు చేసిన మొదటి ప్రదేశం ఇదేనని చెబుతారు. ఈ గురుద్వారా యొక్క ఎత్తు భూమి నుండి 1760 మీటర్లు మరియు ఇది కులు నుండి 45 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గురుద్వారాలో దాదాపు 4000 మంది కలిసి ఉండవచ్చని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. హిడింబా దేవి ఆలయం. హిడింబా ఇక్కడి స్థానిక దేవత. పాండవరాజుల్లో ఒకరైన భీముని భార్య హిడింబా దేవి పేరు మీద క్రీస.
1553వ సంవత్సరంలో ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం దాని యొక్క ఆలయ గోపురాలకి మరియు సున్నితమైన దారు చెక్కాడాలకి ప్రసిద్ధి చెందినది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.